ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. మూడవ కీర్తన ఎనిమిదవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నారు. నీవు అనుకుంటున్నావేమో, నీ చుట్టూ నిన్ను బాధించేవారు ఎంతమంది ఉన్నప్పటికీ ఆ బాధించేవారు నీ దేవుడేడి, నువ్వు ఎక్కడున్నాడు నీ దేవుడు, నువ్వు ఇన్ని సమస్యల్లో ఉంటే నువ్వేం చేస్తున్నాడు అని ఆ నిన్ను బాధించేవారు ఎంతగానో ఉంటారు. అనేకమైనటువంటి సూటిపోటి మాటలు నిన్ను అనేవారు నీ చుట్టూ ఎంతో మంది అనేకులు ఉండొచ్చు. నువ్వు ప్రార్థించి ఉండొచ్చు దేవునికి, నువ్వు ప్రార్థిస్తున్నావేమో, దేవా నాకు సహాయానికి రావా తండ్రి, నాకు నీవే రక్షించ రక్షించ రక్షణ దయచేయవాడువు, నీవే సహాయం చేయవాడువు, నీవు తప్ప నాకెవరూ లేరు, బాధించు వారందరినీ నాకు దూరంగా తీసివేయమని నువ్వు అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆయన యొక్క ఆశీర్వాదము నీ మీదకి నేను తీసుకొని వస్తాను అంటున్నాడు. మనుషుల యొక్క ఆశీర్వాదము నీకు మేలు చేస్తుందో లేదో మనకు తెలియదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదము నీ జీవితంలో సంపూర్తిగా అది పనిచేస్తూ ఉంది. దేవుని యొక్క ఆశీర్వాదము నీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని తీసివేసి నీ నీ జీవితంలో గొప్ప వెలుగుగా ఆశీర్వాదం మారబోతూ ఉంది. ఆశీర్వదించబడిన నీవు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ దేవునిపైనే ఆధారపడి నడుచుకు ఆధారపడి నడుచుకున్న వేళ దేవుని యొక్క దీవెన నీ మీదికి మెండుగా వస్తుంది. నీవు దీవించబడతావు, నీ కుటుంబీకులు దీవించబడతారు, నీ బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరు నిన్ను బట్టి వారు కూడా దీవించబడవారుగా వారు ఉంటారు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు దేవా. పరిశుద్ధాత్మ దేవుడా తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రం చేయండి తండ్రి. ఇచ్చిన ఈ యొక్క వాగ్దానమును బట్టి మీకు వందనములు తండ్రి. నిజమే నాయన, మీ యొక్క దీవెన ఆశీర్వాదము తండ్రి మిమ్మల్ని నమ్ముకున్న వారికి వచ్చునుగాక యేసు నామములో. మీ పైన ఎంతమంది ఆధారపడి జీవిస్తూ ఉన్నారు, మీరే దేవుడని వాళ్ళు తెలుసుకొని తండ్రి నాయన మీ పైన ఆనుకొని ఆధారపడి వారు జీవిస్తూ ఉన్నారు. అటువంటి వారందరిపైన తండ్రి మీ యొక్క ఆత్మను కుమ్మరించి దేవా, మీ యొక్క కుడి చేతిలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా. కీడును తొలగించి మేలులు మెండుగా దయచేయండి. మీ యొక్క దీవెన తండ్రి నాయన వారికి మెండుగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము దేవా.
ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో నూరంతలుగా మీరు ఆశీర్వదించండి, ఫలింప చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది ఈ దినమున ప్రయాణాలు చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమంగా వారి కుటుంబాలు వారు చేరుకునేలాగా సహాయం చేయండి తండ్రి. ఎంతమంది అయినా పరీక్షల కోసం వెళ్తూ ఉన్నారో తండ్రి, పరీక్షల్లో మంచి విజయాన్ని పొందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. నాయన సహాయం చేయండి. తగినటువంటి జ్ఞానమును వారికి అందించి దేవా మంచి విజయాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. బలహీనలకు బలం చేకూర్చమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. నాయన ఎంతమంది మరణ పడకల్లో ఉన్నారో, మరణ పడకల్లో ఉన్న వారిని మీ గాయపడిన హస్తంతో తాకి లేవనెత్తండి దేవా. గొప్ప అద్భుత కార్యాన్ని వారి పట్ల జరిగించండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేసి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. ఈ యొక్క ఉదయకాల దినమున తండ్రి మీ యొక్క ఆశీర్వాదాలను ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారిపై, తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిపై అధికమైన అధికంగా మీరు రెట్టింపు చేయండి. ఆశీర్వాదాన్ని పంపించమని వేడుకుంటున్నా తండ్రి. నాయన ఈ యొక్క ఎంతమంది నాయన ఇంకా వివాహం కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం దేవ. విచారిస్తూ కృంగిన స్థితిలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. కృంగిన స్థితిలో నుంచి వారిని బాధించు వారి యొక్క దుస్థితిలో నుంచి వారిని లేవనెత్తి దేవ సంతోష కారణంగా వారి జీవితాన్ని మీరు నాయన మరి తయారు చేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. ఎంతమందినైనా మరి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడిని దీవించును గాక. ఆమేన్. God bless you.